పిల్లలుగా మీకు నా మనవేమిటంటే, మందిరానికి వచ్చేటప్పుడు శరీర సంబంధమైన ఆలోచనల్ని ప్రక్కన పెట్టి నేను ఆత్మలో ఎదగాలి అనేటటువంటి మంచి ఆలోచన మనం కలిగి ఉండాలి. బైబిల్ ఏమంటాదంటే, నేను ఆత్మలో ఎదిగితే నాకేమైనా ప్రయోజనమా అనే ప్రశ్న మనం వేసుకుంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది: ప్రియుడా, నీవు ఆత్మలో ఎదుగుచున్న కొలది అన్ని విషయములలో సౌఖ్యముగా ఉండవలనని నేను కోరుకొనుచున్నాను అని చెప్పాడు. ఒక బిడ్డ ఆత్మలో ఎదుగుతూ ఉంటే ఒక ప్రక్కన దేవుడు అన్ని విషయాలలో సౌఖ్యాన్ని దయచేస్తూ వస్తాడు. దేవుని ఉద్దేశం ఆయనను సొంత రక్షకుడుగా అంగీకరించిన ప్రతి బిడ్డ సౌఖ్యంగా ఉండాలని ఆశ. అంటే దేవుని ఉద్దేశమే అది. మొట్టమొదట ఏదెనును దేవుడు తోటను ఏర్పాటు చేసి అక్కడ ఆదాము హవ్వను ఇద్దరిని ఉంచాడు. ఏదేను అను మాటకు సౌఖ్యము అని అర్థం. తమ పోలికలో తమ స్వరూపంలో చేసిన ఆ మనుషుల్ని దేవుడు ఎక్కడుంచాడంటే ఏదేనులో ఉంచాడు అని వాక్యం సెలవిస్తుంది. సౌఖ్యమైన ప్రదేశంలో దేవుడు ఉంచాడని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఏదేనులో ఆదామవ్వలు ఉన్నారు, సరే, నీవు కూడా ఏదేనులో ఉన్నావు. ఈ ప్రదేశము ఏదేను, సంఘం అనేది ఏదేను. ఈ ఏదేనులో ఆ రోజున ఆదాము హవ్వలతో దేవుడు కలుసుకున్నట్టుగా, వారితో కలుసుకొని మాట్లాడుతున్నట్టు ఈ సంఘమనే ఏదేనులో కూడా దేవుడు కలుసుకొని మనతో మాట్లాడాలని ఆశ. ఆ రోజున దేవుడు మహిమ ప్రభావములతో ఏదేనులోనికి వచ్చేవాడు. ఈ రోజున ఆత్మస్వరూపిగా ఈ సంఘమనే ఏదేనులోనికి వచ్చి ప్రతి బిడ్డతో ఆయన మాట్లాడుటకు ఇష్టపడుతున్న దేవుడు. మనం వినే ప్రతి మాట దేవునిదే అని మనం గ్రహించాలి. ఈ మాటకు నేను విధేయత చూపెడితే సౌఖ్యము అనేది నాకు ప్రాప్తిస్తూ వస్తుంది. ఈ మాట నేను వింటూ ఉంటే నా అంతరంగ పురుషుడు బలపరచబడుతూ ఉంటాడు అనేది గ్రహించాలి. దేవునిలో నీవెంత బలపడతావో అంతగా సౌఖ్యాన్ని పొందుకోవటానికి ప్రభు సహాయం చేస్తాడు.
నీ కుటుంబంలో ఉన్న ప్రతి సమస్య కూడా, ప్రతిదీ కూడా ఆ కృపగల దేవుడు పరిష్కరించి గొప్ప సమాధానాన్ని దేవుడు దయచేస్తాడు. మానవ జీవితం ఎటువంటిది అని అంటే చాలా భయంకరమైనది. కారణం, మొదటి పురుషులు, మొదటి ఆ దంపతులు పాపం చేసిన కారణాన వారు చేసిన పాపము ప్రపంచంలో ప్రతి వాని మీద ప్రయాణమైపోతూ ఉంది. నా మీద కూడా ఆ పాపం నా మీద పరిపాలన చేసిన కారణాన సౌఖ్యం నా నుండి ప్రక్కకు వెళ్ళిపోయాది. అందుకని యేసు ప్రభుల వారు తిరిగి ఈ లోకంలోనికి వచ్చి ఆయన మనల్ని పాప విముక్తుల్నిగా చేయటానికి, ఆయన మనల్ని దోషము అపరాధముల నుండి విడిపించటానికి ఈ లోకానికి వచ్చాడు. అందుకనే ప్రభుల వారి సన్నిధానంలో ప్రతి బిడ్డ కూడా ఒక మంచి పశ్చాత్తాపంతో ప్రార్థించాలి. ఆ కృపగల దేవుడు మనల్ని ఇష్టపడేటట్టుగా మనలో ఉన్నటువంటి ప్రతి కల్మషం, ఆయనకిష్టం లేని ప్రతి కార్యాన్ని కూడా మనలో నుండి ప్రక్కకు తొలగించుకునేటట్టుగా మనము ప్రయత్నము చేయాలి. దేవుని పిల్లలు ఈ సత్యాన్ని గ్రహించాలి. మందిరానికి రావడం అంటే ఏదో ఆదివారాన మందిరానికి రావాలి, మాకు ఒక మందిరం ఉంది, మాకు పాస్టర్ గారు ఉన్నారు, దాని టైం ఎంత నుండి అంతవరకు, మేము ఎప్పుడు వెళ్ళినా ఎవరు మమ్మల్ని పట్టించుకోరు అనే ఒక అసభ్యమైనటువంటి ప్రవర్తనతో ఇక్కడికి రాకూడదు. ప్రతి బిడ్డ కూడా ఒక సభ్యతతో కూడిన ప్రవర్తన కలిగి ఉండాలి. ఆ ప్రవర్తన దైవీకమైన ప్రవర్తన. దేవుడు మనల్ని మెచ్చుకునేటట్టుగా ఇక్కడికి వచ్చే ప్రతి బిడ్డ ఓ మంచి ప్రవర్తన కలిగి జీవించాలి. ఇక్కడికి వచ్చే ప్రతి వారిని కాపరి మెచ్చుకుంటే ప్రయోజనం లేదు, దేవుడు మెచ్చుకోవాలి. ఆ దేవుడు మెచ్చుకునేటట్టుగా మన ప్రవర్తన ఉండాలి. దేవుని సన్నిధానంలోకి వచ్చే ప్రతి బిడ్డ ఈ మంచి